హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎందుకంటే మా ఊరు వెళ్తున్నాను కాబట్టి. ఇప్పుడైతే మీ ఎంటర్ అయిపోయేది అయితే మా ఊరు చూస్తున్నారు కదా, చాలా బాగుండిద్ది. ఇక్కడ నుంచి అయితే మధ్యలో కమాన్ దగ్గర నుంచి అయితే ఉండేది రోడ్డు. ఇప్పుడైతే బైపాస్ కట్టేశారు. ఎందుకంటే బైపాస్లో యాక్సిడెంట్ అవుతున్నాయి అని చెప్పేసి అయితే అక్కడ ఇప్పుడు పోయేదానికి లేదు, మూసేశారు రోడ్డు అంతా కట్టేసి. నేనైతే ఊరు చూపించేది అయితే 10%. ఇప్పుడు ఇవాళ నేను వచ్చిన జర్నీ అయితే చాలా బాధపడ్డాను. ఎందుకంటే పొద్దున్న 5 గంటలకు లేసి అయితే ట్రైన్ ఎక్కాను, 6 గంటల బండి ఎక్కాను. 6 గంటల బండి ఎక్కితే ఆ బండి అయితే చాలా స్లోగా తీసుకొచ్చింది, చాలా స్లోగా తీసుకొచ్చి దించింది. మేము ఎక్కవలసిన ఇంకో బండి దగ్గరకు వచ్చేసి టికెట్ తీసుకొని కూర్చుంటే అది కూడా చాలా లేటుగా వచ్చింది. చాలా లేటుగా ఒక బండి కాదని, 2 బండ్లు కాదని, 3 బండ్లు కాదని విజయవాడకి పోయే బండులే 3 బండ్లు వచ్చాయి. కానీ అన్ని బండ్లు లేటుగా పోతాయి అనేసరికి మేమైతే పూరి ఎక్కాలనుకున్నాము. అదైతే లేటుగా వచ్చినా కూడా లేటెస్ట్గా అయితే తీసుకొచ్చింది. రావడమే అది 3 గంటలకు వచ్చింది, 4 గంటలకంటే ఇంటికి తీసుకొచ్చేసింది. మధ్యలో ఆటో ఎక్కేసి అయితే మా ఊరికైతే ఇప్పుడు వచ్చేస్తున్నాము. బాగుంది కదా మా ఊరు. మా ఊరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.